కోవూరు మండలం చిన్న పడుగుపాడులోని రుక్మిణి కళ్యాణ మండపంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కోవూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వైసీపీ శాసనమండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి వైసీపీ రాష్ట్ర పీఏసీ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు మాజీ ఎమ్మెల్యే వెంకటరెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా వారిని సాయిబాబా గుడి వద్ద నుండి మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. పెద్ద ఎత్తున బాణసంచా పేల్చారు. అనంతరం వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యకర్తలు, నాయకులతో జగన్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. భవిష్యత్తులో చేపట్టాల్సిన కార్యక్రమాలు, కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, అమలు కాని పథకాలపై ప్రజలను చైతన్యం చేసేలా ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని జగన్ సూచించారు. అనంతరం ఎమ్మెల్సీ పర్వతరెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ వీరి చలపతిరావులు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ల తీరుపై మండిపడ్డారు. కార్యకర్తలు, నాయకులను ఉత్తేజపరిచేలా ప్రసంగించారు.
సీట్లు ఉన్నాయి. డయాస్ ముందున్న వాళ్ళు కూడా దయచేసి వెనక్కి వెళ్ళండి.
చేసిన రిబ్బన్ కట్ చేయకుండానే రిబ్బన్ కట్ చేయకుండానే మొత్తం అబద్ధాలను ప్రమోట్ చేస్తూ ఏమైనా సూపర్ సిక్స్ ఏమైంది అని అడిగితే ఒక్కరికి ఇచ్చిన పాపాలు కూడా ముప్పై వేల నిండిన ప్రతి మహిళకు, పద్దెనిమిది వేల నిండిన ప్రతి మహిళ.
ఐదేళ్లు చూసాం. కానీ ఈరోజు ఒక్క సంవత్సరంలో చూస్తున్న అబద్ధపు.
ఓడిపోయిన తర్వాత ఫస్ట్.
బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషహీద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు. జూలై ఆరవ తేదీ నుండి పదవ తేదీ వరకు జరుగును. జూలై ఆరవ తేదీ ఆదివారం సందల్మాలి, ఏడవ తేదీ సోమవారం గంధ మహోత్సవం, ఎనిమిదవ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, తొమ్మిదవ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, పదవ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు. షేక్ అబ్దుల్ అజీజ్, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ board, Vijayawada.
Hi Nellore, please subscribe to N three T V.